జై శ్రీరామ్. నేను మౌనికా సుంకర. రీసెంట్గా Chief Justice of India BR Gavai గారి మీద రాకేష్ కిషోర్ అనే ఒక అడ్వకేట్ దాడి చేశారు. భౌతిక దాడి చేయబోయారు. చేయబోవడం వల్ల ఆయనను అక్కడ ఆపేసి పోలీసులు తీసుకెళ్ళినారు. ఆయనని ఇప్పుడు థర్డ్ డిగ్రీ చేసినా ఏం చేస్తారు అనేది చెప్పడానికి లేదు. ఎందుకంటే ఇట్లా రిమాండ్లో ఉండొచ్చు. ఆయనకి ఈ లోపల కూడా అక్కడ వాళ్ళు కొడతారు, ఏమన్నా చేస్తారు, టార్చర్ చేస్తారు. నెక్స్ట్ ఆయన ఒక అడ్వకేట్గా ఆయన కెరీర్ కూడా క్లోజ్ అయిపోతుంది, ఎందుకంటే జడ్జి మీద దాడి అనేది చేయకూడదు కాబట్టి. నెక్స్ట్ ఎప్పుడైనా ఒక అడ్వకేట్ కోర్టు హాల్లోకి ఎంటర్ అయినప్పుడు జడ్జికి ఇట్లా నమస్కారం చేసి మేము లోపలికి ఎంటర్ అవుతాం. ఎందుకు? ఎందుకంటే ఒక జడ్జి ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు మేము అడ్రసింగ్ the chair అంటాం అన్నట్టు. ఆ చైర్ అంటే ఏంటిదంటే ఆ కుర్చీలో ఒక న్యాయదేవత కూర్చున్నట్టుగా, ఆ న్యాయదేవతకు మనము ప్రణామం చేస్తున్నట్టుగా ప్రతి అడ్వకేట్ చేస్తారు. ఈ చైర్, జడ్జి చైర్లో కూర్చున్న వ్యక్తులందరూ అందరు మంచిగా ఉంటారా, శుద్ధపూసలు ఉంటారా అంటే మనమే మొన్న చూసినాం, నోట్ల కట్టలు సీజేఐ ఇంట్లో దొరికినాయి. దాన్ని కాలబెట్టే ప్రయత్నం చేసిండు ఆయన, అది మనం చూసినాం. రెండు, అతుల్ సుభాష్ కేసులో కూడా భార్య మెయింటెనెన్స్ ఇవ్వడం చేతగానప్పుడు నువ్వు ఎందుకు బతికి ఉంటున్నావు అని అన్నది. అన్నప్పుడు జడ్జి పగలబడి నవ్వింది. అట్లా నవ్వొచ్చునా జడ్జి? కాబట్టి జడ్జి స్థానంలో కూర్చున్న వ్యక్తులు ఏం మాట్లాడుతున్నాం అనే సోయితోనే ఉండాలి. ఇక్కడ బిఆర్ గవాయ్ గారు ఏమన్నారు అంటే, ఇప్పుడు నీ ఆలయంలో నాకు ఇట్లా ప్రాబ్లం అవుతుంది అని రవి అనే ఒక అడ్వకేట్ అడిగితే పోయి విష్ణుమూర్తికి చెప్పుకో అని అంటారా? అంటే ఇక్కడ ఏదైనా దేవుడికి ఏదైనా ప్రాబ్లం అయిందంటే పోయి ఆ దేవుడికి చెప్పుకోవాలి. మరి ఇంకా జడ్జి ఎందుకున్నారు? Point one. Next triple తలాక్ కేసులో షాబాను కేసు అప్పుడు పోయి సుప్రీంకోర్టులో చెప్పినప్పుడు సుప్రీంకోర్టు పార్లమెంట్కి డైరెక్షన్స్ ఇచ్చింది, ట్రిపుల్ తలాక్ తీసేయండి, లేదా భార్యకి డైవోర్స్ ఇచ్చినప్పుడు అలిమోనీ ఇవ్వండి అని చెప్పింది. ఇన్ the same way ఇక్కడ కూడా అట్లా చెప్పాలి కదా, గవర్నమెంట్కి చెప్పాలి, ఇక్కడ ఆర్కియలాజికల్ సర్వేలో ఏదో ప్రాబ్లం అవుతుందంట, వాళ్ళకి అక్కడ రీస్టోర్ చేయాలి, ఆ దేవాలయాలు హిందువుల మనోభావాలకు సంబంధించింది, వాటిని మీరు అడ్రస్ చేయండి అని చెప్పాలి. అట్లా చెప్పకుండా పోయి విష్ణుమూర్తికి చెప్పుకోండి, మరి నువ్వెందుకు అక్కడ కూర్చున్నావు? ఇట్లా హిందువుల మనోభావాలు దెబ్బతీయడము అనేది సిస్టంలో ప్రతి ఒక్కరికి ఉన్నది. ఎందుకంటే హిందూ సమాజం లేవదు, నిద్రలో ఉంటుంది. కుంభకర్ణుడితోని నిద్రలో పోటీ పడుతున్న సమాజం ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది హిందూ సమాజం. కాబట్టి ఒక 70 సంవత్సరాల వ్యక్తి ఈరోజు ఆ మాట జడ్జి నుంచి వచ్చినందుకు జడ్జి మీద దాడి చేసి మనకి ఏం చెప్తున్నాడు ఆలోచించాలి. యువకులందరూ ఆలోచించుకోవాలి. ఈ దేశం మనది, ఈ ధర్మం మనది, ఇక్కడ దేవాలయాల రక్షణ కూడా మన బాధ్యతే. జాగో హిందూ జాగో, నీ దేశం కోసం నీ ధర్మం కోసం నిలబడు. చర్చిలు వాటి పునరుద్ధరణ, చర్చ ఫండ్లు చర్చిలే చూసుకుంటాయి. మసీదులు వాటి పునరుద్ధరణకు సంబంధించిన వాటి ఫండ్లు వాళ్ళే చూసుకుంటారు. మరి హిందూ దేవీ దేవాలయాలకు వచ్చేసరికి హిందువులకు సనాతన బోర్డు లేదు. చీఫ్ మినిస్టర్ని అడగాలన్నా ఎక్కడన్నా గుడికి ఏమైనా ప్రాబ్లం అయితే, లేకపోతే పోయి ప్రైమ్ మినిస్టర్ అడగాల. చీఫ్ మినిస్టర్తోని ప్రైమ్ మినిస్టర్తోని డైరెక్ట్ యాక్సెస్ ఉండదు కాబట్టి జడ్జిలతోని యాక్సెస్ ఉంటుంది. కాబట్టి జడ్జికి చెప్తే ఆ జడ్జి గవర్నమెంట్కి చెప్పాలి. ఇది ఒక ప్రొసీజర్. ఆ ప్రొసీజర్లో నువ్వు ఆ ప్రొసీజర్ని ఫాలో అవ్వాలి. కానీ ఎవరైతే కేసు వేసుకొని వచ్చిన ప్రాబ్లంతో వచ్చిన వ్యక్తి విష్ణుమూర్తి తల తెగి పడిపోయింది, దానికి డబ్బులు కావాలి, పునరుద్ధరిస్తలేరు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు, కాబట్టి ఏదైనా చేయండి అని వచ్చి అడిగితే పోయి విష్ణుమూర్తికి చెప్పుకో అంటే ఎట్లుంటుంది? ప్రతి ఇంటి నుంచి వెళ్ళి ఒక ఛత్రపతి శివాజీని పంపించాలి. జిజియామాతకు నలుగురు ఐదుగురు కొడుకులు లేకుండే, ఇద్దరే ఉండే. ఒకటి సంభాజీ మహారాజ్, రెండోది శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ని హైందవీ స్వరాజ్యం కోసం, హిందూ సమాజం కోసం నిలబెట్టింది ఆ తల్లి. అట్లా మనం కూడా మన పిల్లల్ని మన ధర్మం కోసం, మన దేశం కోసం, మన దేవాలయ రక్షణ కోసం నిలబడేలాగా వాళ్ళని ఇన్స్పైర్ చేయాల్సిన బాధ్యత ప్రతి తల్లిపైన ఉంది. జై హింద్, జై భారత్.